పింక్ పార్టీలో పవర్ ఫైట్ షురూ అయిందంట. తెలంగాణ రాజకీయ వర్గాల్లో అందరి నోటా ఇదే చర్చ. కారు పార్టీకి కాలం కలిసి రావట్లేదని, కేసీఆర్ కుటుంబంలో చీలిక రాబోతుందని, కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత కొత్త జెండా పాతబోతుందని విశ్లేషకులు కూడా అనుమానిస్తున్నారు. నిజానికి కల్వకుంట్ల కవిత భారత రాష్ట్ర సమితి నుండి బయటకు వస్తున్నట్లు కానీ లేదంటే కొత్త పార్టీ పెడుతున్నట్లు కానీ అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. అలాగని ఈ వార్తలు కొట్టిపారేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో కేసీఆర్ ఇద్దరి పిల్లలకు అస్సలు పొసగట్లేదనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం నడుస్తున్న తెర వెనుక రాజకీయాలను బట్టి కేసీఆర్ కుమార్తె కవిత ఒంటరి పోరాటం చేస్తుంటే, కేసీఆర్ కుమారుడు కేటీఆర్, మేనల్లుడు హరీష్ రావు కలిసి కవితను పార్టీ నుండి సైడ్ చేసే ప్లాన్ వేస్తున్నారని కొందరు భావిస్తున్నారు. ఇప్పటికైతే కేసీఆర్ కుటుంబంలో చీలిక, కవిత కొత్త రాజకీయ పార్టీకి సంబంధించి చాలా ఊహాగానాలు జోరందుకున్నాయి. కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత, కుమారుడు కేటీ రామారావు మధ్య చిచ్చు రేగిందనే వాదన బలంగానే వినిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి సంబంధించి ఇద్దరి మధ్య విభేదాలున్నాయని మీడియా నివేదికలు గుచ్చిగుచ్చి చెబుతున్నాయి. మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన తర్వాత ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆమె బెయిల్పై విడుదలైన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కవిత పాత్ర ఏంటనే దానిపై తీవ్రమైన చర్చలు నడిచాయి. ఇక ఇటీవల కవిత పలు సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు కూడా దీనికి ఆజ్యం పోశాయి. అప్పటి నుండి కవిత కూడా రూటు మార్చినట్లు తెలుస్తోంది. ఇటీవల రాష్ట్రంలో ఓబీసీలు, మహిళల కోసం పనిచేస్తూ తన రాజకీయ ఆధిపత్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారట. ఆమె తన నివాసంలో బీసీ నాయకులతో సమావేశాలు కూడా నిర్వహిస్తున్నట్లు నివేదికలు ఉన్నాయి. అయితే ఈ చర్యలు బీఆర్ఎస్ పార్టీలో కవిత తన స్థానాన్ని బలోపేతం చేసే ప్రయత్నం మాత్రమే అని ఇంకొందరు వాదిస్తున్నారు. కానీ ప్రస్తుతం బీఆర్ఎస్లో కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండగా కేసీఆర్ పార్టీ రోజువారీ కార్యకలాపాల నుండి దూరంగా ఉంటున్నారు. ఇది కేటీఆర్ నాయకత్వాన్ని బలోపేతం చేస్తుందని, పార్టీలో కవితకు గతంలో ఉన్నంత ప్రాధాన్యత తగ్గుతుందని ఆ పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో కవితకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేసీఆర్, కేటీఆర్ ఫోటోలు మాత్రమే ప్రదర్శించారు. ఇది కవితను పక్కన పెట్టే ప్రయత్నమని కొందరు అనుమానించారు. ఒకానొక సందర్భంలో కవిత సభ నుండి మధ్యలో వెళ్ళిపోయారని కూడా కొందరు అన్నారు. ఇలాంటి నేపథ్యంలో కొందరు పార్టీ సభ్యులు కేటీఆర్ నాయకత్వంలోనే పార్టీ నడపాలని అంటుంటే, కవిత మాత్రం ఓబీసీలు, మహిళల కోసం పనిచేస్తూ తన సొంత రాజకీయ గుర్తింపును స్థాపించుకునే ప్రయత్నంలో ఉన్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి.
కవిత ప్రస్తుతం నిజామాబాద్ నుండి ఎమ్మెల్సీగా ఉన్నారు. బీఆర్ఎస్లో క్రియాశీలకంగా ఉన్నారు. ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన తర్వాత ఆమె రాజకీయ ఇమేజ్పై ప్రభావం పడినప్పటికీ ఆమె తన రాజకీయ కార్యకలాపాల్లో గ్యాప్ లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పటి వరకైతే కవిత కొత్త పార్టీ గురించి కానీ లేదంటే బీఆర్ఎస్ నుంచి విడిపోయే అంశం గురించి కానీ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే కవిత ఏదో రాజకీయ వ్యూహం పన్నుతున్నట్లు మాత్రం అనుమానం లేకపోలేదు. ఇందులో భాగంగానే సామాజిక న్యాయం, వెనుకబడిన వర్గాలు, మహిళల సమస్యలపై దృష్టి సారిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా పార్టీని గ్రామీణ స్థాయిలో బలోపేతం చేయడంపై దృష్టి సారిస్తున్నారని ఆమెకి సపోర్ట్ చేస్తున్న వారి మాట. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటాలని జగిత్యాల నియోజకవర్గ నాయకులతో నిర్వహించిన సమావేశంలో కూడా కవిత పిలుపునిచ్చారు. కార్యకర్తలకు అధిష్టానం నుండి పూర్తి మద్దతు ఉంటుందని కూడా ఆమె హామీ ఇచ్చారు. ఇది పార్టీ శ్రేణులను ఉత్సాహపరచడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపిస్తోంది. వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కూడా కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ కార్యకర్తలను బెదిరిస్తున్నారని, అలాంటి వారిని పింక్ బుక్లో చేరుస్తామని హెచ్చరించారు. అయితే దీనికి కాంట్రాస్ట్గా కవిత తన రాజకీయ ఇమేజ్ సొంతంగా పెంచుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సొంత రాజకీయ గుర్తింపు కోసం బీఆర్ఎస్లోని సాంప్రదాయ నాయకత్వానికి విరుద్ధంగా సొంత కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి నిదర్శనంగా ఇటీవల సొంత పార్టీపైనే అంతకు మించి తన తండ్రి పాలనపైనే విమర్శలు గుప్పించారు. ఇటీవల తన మాటల్లో సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని అనడం బీఆర్ఎస్ గత పాలనపై పరోక్షంగా విమర్శలు చేయడమేనని చెప్పాలి. ఇది పార్టీలో విభేదాలు ఉన్నాయని అనడానికి నిదర్శనంగా ఉంది. ఇక అధికార కాంగ్రెస్ నిర్వహించిన కులగణన వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న స్టాండ్కు విరుద్ధంగా కవిత నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో పర్యటించి భారత జాగృతి తరఫున కులగణన రిపోర్టు సమర్పించారు. ఇలాంటి కార్యక్రమాలు ఆమె స్వతంత్రంగా రాజకీయ ఇమేజ్ను నిర్మించుకునే ప్రయత్నమే అని చాలామంది చెబుతున్నారు. ఈ క్రమంలోనే కవిత కొత్త రాజకీయ పార్టీ పెట్టే యోచనలో ఉన్నారని కాంగ్రెస్ నేత సామ రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. దీనిని కాంగ్రెస్ స్వాగతిస్తుందని కూడా అన్నారు. అయితే కవిత ఈ వాదనలను ఖండించారు. తాను బీఆర్ఎస్ బలోపేతం కోసమే పనిచేస్తున్నానని స్పష్టం చేశారు. ఆమె మాటలు ఇలా ఉంటే ఇటీవల కవిత అమెరికా పర్యటన సమయంలో కేటీఆర్, హరీష్ రావు కలిసి కవితను పార్టీ నుండి దూరం చేయడానికి చర్చలు జరిపినట్లు అనుమానాలు బలంగా ఉన్నాయి. ఇక కవిత సామాజిక తెలంగాణ వ్యాఖ్యలపై కేసీఆర్ కూడా తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే కేసీఆర్ మాత్రం కవిత కొత్త పార్టీని తిరస్కరించినట్లు సమాచారం. కానీ కవిత ఇటీవల వ్యాఖ్యలు, ముఖ్యంగా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్పై చేసిన విమర్శలు బీఆర్ఎస్ మద్దతుదారుల నుండి విమర్శలకు కారణం అయ్యాయి. ఇవి పార్టీకి నష్టం కలిగించాయని కొందరు భావిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో కవిత కొత్త పార్టీ పెడితే ఆ పార్టీని తెలంగాణ జాగృతిగానే పిలుచుకునే అవకాశం ఉందనే అభిప్రాయాలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కల్వకుంట్ల కవిత వ్యూహం బీఆర్ఎస్లో తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడమా, లేదంటే స్వతంత్ర రాజకీయ గుర్తింపును నిర్మించుకుంటుంది కొత్త పార్టీ కోసమేనా, లేకపోతే చాలామంది చెప్పుకుంటున్నట్లు బీజేపీలో చేరడానికా అనేది ఇప్పటికైతే సస్పెన్సే. ఇకపై పరిణామాలు ఎలా ఉంటాయనేది వేచి చూడాలి.